మరి దేవుడు చెప్తూ ఉన్నాడు, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండండి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, సమాధానంగా ఉండండి అని ఎవరు చెప్తున్నారు? దేవుడే చెప్తున్నాడు. ఎందుకు దేవుడు కోరుకుంటూ ఉన్నాడు? ఎందుకు కోరుకుంటున్నాడు అంటే, నువ్వు ఆయనకి ఇష్టం, నువ్వంటే దేవునికి ఇష్టం. అందుకొరకే మీకు సమాధానం లేక ఉంటూ ఉన్నారు, శాంతి లేక బ్రతుకుతూ ఉన్నారు. దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, సహోదరి సహోదరుడు, దేవుడు సూటిగా మాట్లాడుతూ నీ జీవితమును మార్చిపోతూ ఉన్నాడు, నీ జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాడు. దేవుడు నిన్ను దీవించబోతూ ఉన్నాడు. దేవుడు నిన్ను ఈ లోకంలో లేవనెత్తబోతూ ఉన్నాడు. లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనంలో,
సర్వోన్నతమైన స్థలములో
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక.
దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులు భూమి మీద కలుగును గాక.
చప్పట్లు కొడదాం దేవునికి. ఈ భూమి పైన ఉన్న మానవులకు సమాధానము కలుగునుగాక. ఆమేన్. ఈ భూమి పైన ప్రపంచంలో ఉన్న మానవులందరి కొరకంట ఏమి లేదంట, సమాధానము లేదు, శాంతి లేదు. సమాధానము లేని వారితో మాట్లాడుతున్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు 2025 సంవత్సరములో ఈ లోకములో జన్మించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి, ఆయన ఈ లోకానికి వచ్చాడు కాబట్టి సమాధానం ఇవ్వబోతూ ఉన్నాడు మానవులకి. అంటే ఒకప్పుడు సమాధానం లేక ఉన్నారు, దుర్మార్గులై ఉన్నారు, దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు, దుష్టులైపోయారు. మానవులు దేవుని ఆలోచన కలిగి లేక దేవుని మహిమను పోగొట్టుకొని దుష్టులైపోయారు ఈ లోకములో సహోదరి సహోదరుడు. అందుకే సమాధానం లేక, ప్రేమ లేక, అనురాగం లేక దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. సమాధానం అంట ఎలా వస్తుంది? ఎలాగ దేవునికి ఇష్టమైన వారంట? కీర్తనలో 29వ అధ్యాయం 11వ వచనంలో ఒక మాట మనకు కనిపిస్తుంది, చూద్దాం చూడండి.
యెహోవా
యెహోవా అంటే ఎవరు? మన కన్న తండ్రి.
తన ప్రజలకు
తన ప్రజలకు అప్పుడేమన్నాడు? మానవులు, భూమి పైన ఉన్న మానవులందరికీ సమాధానం ఇచ్చేశాడు. ఇక్కడేమంటున్నాడు?
తన ప్రజలకు బలము అనుగ్రహించును.
తన ప్రజలకు ఏమైంది లేదంట? బలము లేదంట, ఏమి లేదంట. బలహీనులైపోయారు, కుంగిపోతున్నారు, చింతపడుతున్నారు కాబట్టి బలహీనులైపోయారు. నీ చింత యావత్తు నా పైన ఉంచనే మాట మర్చిపోయారు. దేవుడు అడుగుతున్నాడు, సహోదరి.